నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా బాసర శ్రీ లలితా చంద్ర మౌళీశ్వర ఆలయ ప్రతిష్టా కుంభాభిషేక మహోత్సవ ఆహ్వాన పత్రికను విడుదల చేసి భవిష్యత్ ఆలయ అభివృద్ధి కార్యాచరణ విధి విధానాలను నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా ముఖ్య అతిథిగా హాజరై వివరాలను వెల్లడించారు. ఈ నెల శుక్రవారం పదిహేడవ తేదీ నుండి ఆదివారం పంతొమ్మిదవ తేదీ వరకు మహోత్సవాలు జరగనున్నట్లు, ఇటీ కార్యక్రమానికి శ్రీ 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 జగద్గురు విధుశేఖర భారతి మహాస్వామి వారు రానున్నట్లు తెలిపారు.
శృంగేరి శంకరమఠం శృంగేరి శంకరమఠం ప్రతిష్టా కార్యక్రమము శ్రీ లలితా చంద్రమౌళీశ్వర ఆలయ ప్రతిష్టా కుంభాభిషేకం. ఈ కార్యక్రమానికి మహానుభావులు సనాతన హిందూ ధర్మం కోసం సంస్కృతి సాంప్రదాయాల్ని ఈరోజు మనము ఈ విధంగా మనం అందరం కూడా ఒక దేశభక్తితోటి ధర్మంతో ఉన్నామంటే దేశంలోని అనేక పీఠాధిపతులు, దాంట్లో ముఖ్యంగా అతిపెద్ద పీఠము శృంగేరి పీఠం. ఈ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమానికి శృంగేరి పీఠాధిపతులు శ్రీ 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 జగద్గురు విధుశేఖర భారతీ స్వామి వారు రావడము, వారి చేతుల మీదుగా ప్రతిష్టా కార్యక్రమము పంతొమ్మిదవ తారీఖు, వారు పద్దెనిమిది తారీఖే వస్తారు. మన కార్యక్రమం పదిహేడు నాడు ప్రారంభమైంది. నగరంలో అంటే నిజామాబాద్లో గత సుమారు ఇరవై ఐదు సంవత్సరాల క్రితము హిందూ నగరంలో ఒక ప్రముఖ ఆలయం అంటే లలితాదేవి ఆలయం. ఆలయము కీర్తిశేషులు సుధాకర్ శర్మ గారి కృషితో, శ్రమతో అనేక మంది భక్తులని, నిజామాబాద్ జిల్లా భక్తులే కాకుండా సిద్దిపేట కానీ, కరీంనగర్ కానీ, ఆదిలాబాద్ అందరి సహకారంతో ఒక అద్భుత అద్భుతమైన ఆలయం నిర్మించడం జరిగింది. దానికి అనుబంధమే ఈ శంకరమఠ ఆలయం. దీనికి కీర్తి సుధాకర్ శర్మ గారి కుమారుడు రాజు శర్మ గారు తన తండ్రి గారి చిరకాల కోరిక, ఆయన ఉన్నప్పుడే భూమి పూజ కూడా జరిగింది ఇక్కడ.
ఆయన ఆశయము, ఆయన కళ నిరంతరము అందరినీ కలుపుకొని, ముఖ్యంగా దీనికి సుమారు వంద మంది కమిటీ సభ్యులు ఉండడం జరుగుతుంది. ఈ కమిటీ సభ్యులు సిద్దిపేట నుండి ఉన్నారు.